రండి Kottapalli jalapatam చూద్దాం. మీతో నేను Bharathi గరిమెళ్ళ. హాయ్. చాలా పెద్ద జలపాతం. ఈ వంతెనకి అటుపక్క ఇటుపక్క కూడా ఉంటుంది. ఇటుపక్కంతా ఈ కొండల మించి దబా దబా పడుతూ ఉంటుంది చల్లగా నీళ్లు. ఈ రెండో వైపు నదిలా పారుతూ ఉంటుంది కదా, ఈత కొట్టే వాళ్ళకి ఈ రెండో పక్క బాగుంటుంది. వంతెన మించి మన ఎటుపక్కైనా దిగచ్చు. ఇక్కడ ఈ రాళ్ళ మించి కొంతమంది పిల్లలు ధైర్యం ఉన్న వాళ్ళు జారుతారు కూడా చక్కగా. ఇలాంటి చోట్ల పిల్లల్ని కాస్త పట్టుకోవాలి. వాళ్ళ మీద మనం ఒక కన్నేసి ఉంచితే సరిపోతుంది. ప్రకృతి మెస్మరైజ్ చేస్తుంది.
Kottapalli jalapatam
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకా అన్నీ మర్చిపోయి ఈ జలపాతం కింద కూర్చుని కబుర్లు ఆడుకుంటూనే ఉంటారు.
Paderu,
పెద్దలు, పిల్లలు ఆ గలగలలో వాళ్ళ కబుర్లు.
Paderu మండలం, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ నుండి వచ్చింది.
తప్పక చూడండి.
ఇటు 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 ఉండండి ఉండండి, సరే మీ ఇష్టం.
మంచి మంచి ప్రదేశాలు విశాఖపట్నం చుట్టుపక్కల ఏపీ పర్యాటక స్థలాలు. పాడేరు దగ్గర Kottapalli jalapatam.
ఉన్నారు వీడియోలో ఇంకెవరో ఇందాక చదువుతున్నారు లోపల.
వీలు చూసుకుని తప్పక రండి.